విశాఖపట్నం ఏపీలో టాప్ సిటీ, అభివృద్ధిలో దూసుకుపోతున్న మహానగరం, ప్రపంచ దేశాలే గుర్తిస్తున్న పోర్ట్ సిటీ మన విశాఖ. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడ్డ పోర్టు ఓ వరమైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండడం పోర్ట్ అథారిటీ సత్తాకి నిదర్శనం. ప్రపంచ బ్యాంకుతో పాటు అనేక సంస్థలు విశాఖకు పట్టం కడుతున్నాయి. లేటెస్ట్ గా మన పోర్టుకొచ్చిన ర్యాంకింగ్స్ చూస్తే షాక్ అవ్వాల్సిందే.
విశాఖ ఏపీకి గ్రోత్ ఇంజిన్, ఆర్థిక రాజధానికి సరైన సిటీ విశాఖ. షిప్పింగ్ పోర్టుంది, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, టూరిజం, what not అన్నీ ఉన్నాయి సిటీకి. అందుకే ప్రభుత్వాలు ఈ మహానగరంపై ఫోకస్ పెడుతున్నాయి. ఇప్పుడు విశాఖ పేరు ప్రపంచవ్యాప్తంగా మార్మ్రోగుతోంది. ఎందుకంటే ఇక్కడి పోర్టు ప్రతి ఏడాది రికార్డులు బద్దలు కొడుతోంది. వరల్డ్ వైడ్ పోర్ట్ల పర్ఫార్మెన్స్ లిస్టులో ఏకంగా ఇరవైవ స్థానానికి ఎగబాకింది వైజాగ్ పోర్ట్.
రెండు వేల ఇరవై మూడు గ్లోబల్ ర్యాంకింగ్స్లో విశాఖ పోర్ట్ అథారిటీ అద్భుతమైన రెండు అవార్డులను సొంతం చేసుకుంది. మొదటగా విశాఖ పోర్ట్ అథారిటీకి ఓవరాల్ పర్ఫార్మెన్స్ మీద ఇరవయో స్థానం దక్కింది. ట్వంటీయత్ ర్యాంక్ కైవసం చేసుకుంది. గతంలో అది నూట ఇరవై మూడో స్థానంలో ఉండేది, అంటే దాదాపు నూట పన్నెండు స్థానాలకి అది ఎగబాకింది. ఆ తర్వాత విశాఖ పోర్ట్ కంటైనర్ టెర్మినల్ అయితే పంతొమ్మిదవ ర్యాంకు చేరుకుంది. అది కూడా వంద స్థానాలకు పైగా ఎగబాకి ఆ ర్యాంకును సొంతం చేసుకుంది. ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ సాధిస్తున్న విశాఖ పోర్ట్ అథారిటీకి సంబంధించి మరిన్ని వివరాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి సముద్ర తీరం ఉండదు. ఉన్న వాటికి పోర్ట్లుండవు. పోర్ట్లు ఉన్నా పనితీరు అంతంత మాత్రంగానే ఉంది. కానీ విశాఖ అన్నింటినీ అధిగమించింది. సవాళ్లను ధీటుగా ఎదుర్కొంది. ప్రపంచంలో అనేక పోర్ట్లను అధిగమిస్తూ టాప్ ట్వంటీలోకి దూసుకొచ్చింది. రెండు వేల ఇరవై రెండులో Visakhapatnam port authority global index rankings నూట ఇరవై మూడవ స్థానంలో నిలిచింది. ఏడాదిలోనే మొత్తం మారింది. రెండు వేల ఇరవై మూడులో వైజాగ్ పోర్ట్ అద్భుతమైన పనితీరు కనబరిచింది. దీంతో గ్లోబల్ ర్యాంకింగ్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో పోర్టు అరవై రెండు పాయింట్ రెండు తొమ్మిది ఇండెక్స్ పాయింట్తో ఇరవైవ స్థానంలో నిలిచింది. ఒక్క ఏడాదిలో నూట మూడు స్థానాలు మెరుగుపరుచుకుంది మన వైజాగ్ పోర్ట్. ఇప్పుడు వస్తున్న ర్యాంకింగ్ వల్ల ప్రాంతీయంగా, అంతర్జాతీయంగా వాణిజ్యానికి, ఆర్థిక వృద్ధిని సులభతరం చేయడంలోనూ విశాఖ పోర్ట్ అథారిటీ పాత్ర ఇంకా పెరగబోతోంది. అంతేకాదు, ఓడరేవు సామర్థ్యాన్ని పెంచుకోవడం ద్వారా కార్గో ట్రాఫిక్ ని ఆకర్షించడంతో పాటు వాణిజ్య పరిణామాలను అమాంతం పెంచనున్నాయి. అదే సమయంలో దేశ ఆర్థికాభివృద్ధికి గణనీయంగా దోహదపడనున్నాయి. ఈ ర్యాంకింగ్ వల్ల Vizag port strategic view point మారనుంది. ఇక విశాఖ పోర్టుకు ప్రపంచ బ్యాంక్ కూడా అద్భుతమైన ర్యాంకింగ్ ఇచ్చింది. కంటైనర్ పోర్టు పనితీరు సూచీలో విశాఖపట్నం పోర్టు పంతొమ్మిదవ స్థానాన్ని సాధించింది. విశాఖ కంటైనర్ టెర్మినల్ ఈ కొత్త మైల్ స్టోన్ ని అధిరోహించింది.
ఈ ర్యాంకింగ్ వల్ల అనేక కంటైనర్ కంపెనీలు విశాఖను ఎంచుకునే అవకాశాలు కనపడుతున్నాయి. షిప్ యజమానులు పోర్టు సామర్థ్యం, నౌక టర్న్ అరౌండ్ సమయాల్ని ఎంతో ముఖ్యమైన ప్రమాణాలుగా పరిగణిస్తారు. ఈ ర్యాంకింగ్ వారిని ఆకర్షించనుంది.
ఓవరాల్ పర్ఫార్మెన్స్లో విశాఖ పోర్ట్ అథారిటీకి ఇరవయో స్థానం వస్తే కంటైనర్ టెర్మినల్కి పంతొమ్మిదో స్థానం వచ్చింది. గ్లోబల్ ర్యాంకింగ్స్లో వరల్డ్ బ్యాంక్ డిస్ప్లే చేసిన ఈ ర్యాంకింగ్స్లో వచ్చిన ఈ నైన్టీన్త్ ర్యాంక్ వల్ల ఇక్కడ భారీ స్థాయిలో కంటైనర్ టెర్మినల్ పర్ఫార్మెన్స్ డెవలప్ అయింది. ఇక్కడ నుంచి ఈ సమీప నైబరింగ్ స్టేట్స్ అయిన ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలకి ఈ కంటైనర్ టెర్మినల్ ఒక గేట్వే లాగా మారింది. ఇక్కడికి దాదాపు లక్ష ఎనభై రెండు వేల షిప్పులు అయితే ఇక్కడికి ఏటా కమర్షియల్ వెజల్స్ అయితే ఇక్కడికి వస్తున్నాయి. దాని ద్వారా దాదాపుగా పద్దెనిమిది లక్షలకి పైగా, కోటి ఎనభై లక్షలకి పైగా ఇట్లాంటి కంటైనర్స్ని ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి ఈస్ట్ కోస్ట్ రైల్వే సమీపంలో ఉంది. అలాగే రోడ్ కనెక్టివిటీ ఎన్హెచ్ సిక్స్టీన్ ఇక్కడికి సమీపంలో ఉంది. ఎయిర్ కనెక్టివిటీ ఉంది. సో పోర్టుకు సంబంధించి అద్భుతమైన కనెక్టివిటీ ఉండడం, ఒక ఎక్స్క్లూజివ్ ఇట్లాంటి విశాఖ కంటైనర్ టెర్మినల్ని ఏర్పాటు చేసి ఒక జేఎం బక్షి లాంటి ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వడం ద్వారా ఇక్కడ హ్యాండ్లింగ్ అద్భుతంగా అవుతుంది. వెజల్ టైంని బట్టి, కొన్ని పారామీటర్స్ని బట్టి ఇక్కడ ఇట్లాంటి ర్యాంకింగ్స్ని తీస్తారు. సమీపంలో ఉన్న పోర్టులను దాటి ఇక్కడ జరుగుతున్న పర్ఫార్మెన్స్కి సంబంధించి కావచ్చు, ఇక్కడ జరుగుతున్న ట్రేడ్కి సంబంధించి మొత్తం యావత్ ప్రపంచం ఫోకస్ చేసే అంత స్థాయిలో విశాఖ కంటైనర్ టెర్మినల్ పర్ఫార్మెన్స్ ఉందంటే ఇక్కడ ఎంత అడ్మినిస్ట్రేషన్ ఎఫెక్టివ్గా ఉంది, ఎంత ఎఫెక్టివ్గా ట్రేడ్ జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు.
అదే సమయంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ ఆర్థిక సంవత్సరంలో విశాఖ పోర్టు సరుకు రవాణాలో కూడా మెరుగైన పనితీరు కనబరిచి దేశంలోని మేజర్ పోర్ట్లలో నాలుగవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి రెండు నెలల్లోనే సరుకు రవాణాలో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధిని కనబరిచింది. ఈ ఘనత పట్ల కేంద్ర పోర్ట్లు, నౌక, జల రవాణా శాఖ సంతృప్తి వ్యక్తం చేసింది.
విశాఖ పోర్ట్ అథారిటీకి చాలా సహజ సిద్ధమైన అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. మనం ఒకసారి పోర్టుని సమీపం నుంచి చూస్తే పోర్ట్లో రెండు ఇన్నర్ హార్బర్, అవుటర్ హార్బర్ ఉంటాయి. ఇవి రెండు ఈ ఇక్కడ జరిగే బిజినెస్కి, ఇక్కడ జరిగే ట్రేడ్కి చాలా కీలకమైన, చాలా స్ట్రాటజిక్ లొకేషన్స్ ఇవి. ఒకసారి మనం చూస్తే ప్రస్తుతం మనం అవుటర్ హార్బర్లో ఉన్నాం, కానీ లోపల ఇన్నర్ హార్బర్లో దాదాపు వంద హెక్టార్లలో ఇరవై నాలుగు బెర్తులు ఉంటాయి. అది సాధారణంగా వేరే పోర్టులకైతే ఇది చాలా సాధ్యమయ్యే పని కాదు, ఇన్నర్ పోర్ట్ ఆ స్థాయిలో ఉండడం. ఎందుకంటే సహజ సిద్ధంగా ఇక్కడ ఏర్పడిన తూర్పు కనుమలకు సంబంధించిన కొన్ని కొండలు మనం ఒకసారి దూరంగా చూస్తే డాల్ఫిన్ నోస్ లాంటి ఒక పర్వత శ్రేణి మనకు కనిపిస్తోంది. ఇది ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పాటైంది. దాన్ని మనకు కనిపించే ఆ కొండని డాల్ఫిన్ నోస్ అంటారు. అంటే డాల్ఫిన్కి సంబంధించిన ముక్కు లాంటి భాగంలాగా అది ఉంటుంది. దానివల్ల ఆ లోపలికి దాదాపు పదహారు మీటర్ల లోతు ఉండడం వల్ల పద అక్కడ ఏదైతే షిప్పింగ్ రావడానికి యాంకరేజింగ్కి చాలా సహజ సిద్ధమైన అవకాశం ఉంటుంది. చాలా ఫ్రీగా ఈ వెజల్స్ మూమెంట్ కూడా టర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి తోడు చాలా ఈ ఈ మొత్తం చెన్నై కలకత్తాకి సంబంధించి మధ్యలో ఉన్న ఏకైక వ్యూహాత్మక పోర్టు కావడంతో భారీ ఎత్తున ఇక్కడి నుంచి అయితే ట్రేడింగ్ జరుగుతుంది. అందుకే అద్భుతమైన ఫలితాలను సాధిస్తుంది. ఈ నేపథ్యంలోనే అత్యుత్తమ ర్యాంకింగ్స్ని సాధిస్తుంది. ఓవరాల్ పర్ఫార్మెన్స్లో ఇరవై ర్యాంకు, కంటైనర్ టెర్మినల్కి సంబంధించి నైన్టీన్ నైన్టీన్త్ ర్యాంకు, అలాగే కీలకమైన పోర్టుకు సంబంధించి అన్ని విభాగాలు ఎఫెక్టివ్గా పనిచేయడంతో పోర్టు ఓవరాల్గా ముందుకు వెళ్తున్న అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రసూల్తో ఈశ్వర్, TV nine, వైజాగ్ నుంచి.